సో ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ వైజాగ్ శీలానగర్ పార్కింగ్ లో అయితే ఉన్నాం అన్నమాట. ఆ నైట్ ఎనిమిది గంటలకు అయితే ఇక్కడికి వచ్చినాము. ఎనిమిది గంటలకు వచ్చేసి ఇక్కడనే పడుకున్నాము పార్కింగ్ లో పెట్టేసి. ఇప్పుడైతే లోడింగ్ అయితే వెళ్ళాలి, మనకు పోర్టుకి వెళ్ళాలన్నమాట, గంగవరం పోర్టుకు. ఆ గంగవరం పోర్టు నుంచి అయితే మనకు లోడ్ ఉన్నది సిద్దిపేటకు, శనిగల్ అన్నమాట. ఇప్పుడైతే ఇక బయలుదేరుతాం ఇంకొక పది ఇరవై నిమిషాలలో. ఇక్కడ ముందైతే మన ముందు ఒక బండి అడ్డగా ఉందన్నమాట, అడ్డం పెట్టేసారు. అది తీస్తే ఇక మనం వెళ్ళొచ్చు. అయితే పెట్టేశాడు అన్నమాట. నైట్ ఎప్పుడు వచ్చారో వాళ్ళు అడ్డంగా పెట్టేసారు. అడ్డంగా పెట్టేస్తే ఇక వాళ్ళని అన్ని బండ్లన్నీ ఒక్కొక్క బండి అయితే జరిపించినాము. ఇక ఇంకా రెండు బండ్లు ఉన్నాయి. ఆ రెండు బండ్లు తీసేస్తే ఇక మనం బయటకు వెళ్ళిపోతాము, వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళేసి మనం పోర్టుకి వెళ్ళాలి. పోర్టుకి వెళ్ళి అక్కడ లోడింగ్ అయితే ఉందన్నమాట మనకు. సో ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ గన్నవరం పోర్టులో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ శనిగల్ లోడింగ్ అయితే వచ్చినాము. అయితే ఇక్కడ బండ్లు అయితే మనది పదకొండవ సీరియల్, పదకొండవది. అయితే ఏంటంటే ఇక్కడ లోడింగ్ అయితే ఇంకా స్టార్ట్ అయితే అవ్వ అవ్వలేదు. లోడింగ్ స్టార్ట్ అయ్యేసరికి ఎవరు అయితే ఏమో తెలియదు, ఎప్పుడైతుంది ఏంది అనేది అయితే ఇంకా ఏం తెలియదు అన్నమాట. ఇంకా అయితే ఇప్పటి వరకు ఇంకా లోడింగ్ అయితే స్టార్ట్ కాలేదు. ఎందుకనంటే ఇక్కడ వ్యాగన్ వచ్చింది. వ్యాగన్ అంటే ట్రైన్ అన్నమాట. ట్రైన్ లోడింగ్కి వచ్చింది అనమాట. సూపర్ లోడింగ్కి వచ్చింది ట్రైన్ వచ్చేసి. చూడండి ఇక్కడ ట్రైన్ లోడింగ్ చేస్తా ఉన్నారు, సూపర్ లోడింగ్. యూరియా బస్తాలా లేదా దుక్కిమందో ఏమో తెలియదు కానీ ట్రైన్ అయితే ఇక్కడ లోడ్ అవుతా ఉందన్నమాట. ట్రైన్ చూడండి అక్కడ ఉంది, ఆ డబ్బాలు అవి ట్రైన్ డబ్బాలు అక్కడ ఉంది అటు. అది మొత్తం లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాత అయితే మన బండ్లు అయితే లోడింగ్ చేస్తారంట. మరి ఎప్పుడు అది కంప్లీట్ అవుతుంది ఏంది ఏమో తెలియదు. నిన్న ఈ బ కొన్ని బండ్లు అయితే నిన్న ఈ టైంకి వచ్చినాయంట. ఆ బండ్లే ఇంకా ఇప్పటి వరకు అయితే లోడింగ్ అయితే కాలేదు. ఇక్కడ నిన్న నుంచి ఇక్కడనే ఆగి ఉన్నాయి ఇవి. మనం అయితే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చిన వీళ్ళకు లోపలికి. ఇక మనం మా కాకనేమో అక్కడ బయట ఉన్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే కిన్నర్లకు అలౌడ్ ఉండదు అన్నమాట. ఇక్కడ రూల్స్ ఏంటంటే జాకెట్ ఉండాలి, హెల్మెట్ ఉండాలి డ్రైవర్కు. ఇక్కడ బండి రాగానే
సో ఫ్రెండ్స్, మనం అయితే నిన్న మధ్యాహ్నము పన్నెండు గంటలకైతే లోపలికి వెళ్ళినాము పోర్ట్లోకి. పోర్ట్లోకి వెళ్తే ఏమైందనంటే అక్కడ లోడింగ్ అయితే కాలేదన్నమాట. ఎందుకంటే అక్కడ వ్యాగిన్ వచ్చేసింది. వ్యాగిన్ వచ్చేసరికి అయితే లోడింగ్ అయితే చేయలేదు. వాళ్ళు రాత్రి పది గంటలకు వచ్చారు. పది గంటలకు వచ్చి ఒక పది బండ్లు చేసేసరికి అయితే తెల్లారిపోయింది. మన అదృష్టం ఏందో కానీ మన బండి సీరియల్ వచ్చేసరికి వాళ్ళ షిఫ్ట్ టైం అయిపోయింది అన్నమాట. ఆ షిఫ్ట్ టైం అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు డ్యూటీలు దిగి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ మళ్ళీ సెకండ్ షిఫ్ట్ వాళ్ళు అయితే వచ్చారు. సెకండ్ షిఫ్ట్ వాళ్ళు వస్తే వాళ్ళతోటి వాళ్ళు మన లోడింగ్ చేపియాలని లోడింగ్ అయితే చేపియలేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో చదువుకుంటా ఒక రెండు మూడు గంటలు అయితే దాదాపుగా వాళ్ళు ఆరు గంటలకు వస్తే వాళ్ళను ఇది అనుకుంటూ అది అనుకుంటూ వాళ్ళని అయితే చాలా ఇబ్బంది పెట్టిండు. లోడింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. వాళ్ళు అక్కడ ఏందనంటే ప్రతి దానికి సేఫ్టీ సేఫ్టీ అని అంటూ ఉంటారు. సేఫ్టీ ఏందనండి, సేఫ్ సేఫ్టీ సేఫ్టీ అనుకుంటేనే టైంపాస్ అయితే చేస్తూ ఉన్నారు. అక్కడైతే చాలా ఇబ్బందికరంగా ఉంది అక్కడ లోడింగ్ పాయింట్లో. ఎందుకంటే వాళ్ళు లోడింగ్ మీద ఇంట్రెస్ట్ అయితే చూపట్లేదు. వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళ సేఫ్టీ మీదనే చూస్తూ ఉన్నారు. వాళ్ళు పొద్దున ఆరు గంటలకు వచ్చారు. ఆరు గంటలకు వచ్చి పన్నెండు గంటలకు లోడింగ్ స్టార్ట్ చేసారు. ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు దాదాపుగా ఒక మూడు నాలుగు బండ్లు అయితే లోడింగ్ అయ్యేటి. ఆ టైం అంతా వేస్ట్ అయితే చేసి చేసేసారు అన్నమాట. అక్కడ ఏందనంటే ఒక కరెక్ట్ అక్కడ ఏందనంటే కరెక్ట్ మెయింటెనెన్స్ అయితే కరెక్ట్ లేదు ఆ పోర్ట్లో. సో ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు అనకాపల్లి పెట్రోల్ పంప్లకు అయితే వచ్చినాము. ఇక్కడ పెట్రోల్ పంప్ అయితే అక్కడ కనిపిస్తా ఉంది చూడండి. ఇక ఇక్కడ మనం ఆపేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ స్నానం ఇట్లా చేసుకోవాలి, ఎందుకంటే చాలా దారుణంగా అయిపోయింది పరిస్థితి అయితే. ఒకటి రోజు స్నానం చేయడానికి చేయకపోవడం వల్లనే చాలా అంటే చాలా ఘోరం అయిపోయింది. ఎందుకంటే పోర్ట్లో పోతే చాలా కష్టం అయిపోతుంది. ఎవరు అయినా కూడా చాలా ఇబ్బంది పడాల్సిందే. మొత్తం బట్టలు అయితే నల్లగా అయిపోతాయి. మన పరిస్థితి కూడా సేమ్ అలాగే అయిపోయింది, మొత్తం నల్లగా అయిపోయింది. ఇప్పుడు స్నానం చేసి వంట గిట్ల వేసుకొని తినేసి అయితే బయలుదేరదామని చెప్పేసి అయితే ఇక్కడ ఆపుకున్నాము అనకాపల్లి పెట్రోల్ పంప్లో. ఓకే, సో ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి మనం అయితే అనకాపల్లి పెట్రోల్ పంప్లో అయితే ఉన్నాం. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చి స్నానం ఇట్లా చేసి ఫ్రెష్ అప్ అయితే అయినాం. ఇక ఇక కాకనైతే మనది అన్నం అయితే వండుతా ఉన్నాడు. అన్నం అయింది, ఒక కర్రీ వండుతా ఉన్నాడు. కర్రీ అయింది అంటే ఇక ఇక్కడ నుంచి అయితే తినేసి అయితే బయలుదేరుతాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందన్న టైం చూడు, ఇది క్యాబ్ ఆన్ చేసిన టైం కనబడతలేదు. ఎనిమిది అవుతుంది టైం వచ్చేసి, ఎనిమిది అవుతుంది నైట్. ఇక ఇక్కడ అయితే ఇప్పుడు వంట కాగానే తినేసి అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం. ఇక ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాం అనమాట. బోట్లోకి వెళ్తే మొత్తం అయితే దారుణంగా అయిపోయింది పరిస్థితి అయితే. ఇక డి తినేసి డీజిల్ గిట్ల పోసుకొని ఇక బయలుదేరుదాం ఇక్కడ నుంచి. ఇక నైట్ మొత్తం అయితే జర్నీ చేయాలి, ఎందుకంటే ఎల్లుండి ఇక రక్షాబంధన్ ఉంది కాబట్టి వెళ్ళిపోవాలి. దాని పోయి అన్లోడింగ్ అయితే చేయాలి.
చూడండి మన కాక అయితే కర్రీ అయితే వండుతా ఉన్నాడు. ఆ రైస్ అయితే అయిపోయింది, రైస్ వండిండు అక్కడ పెట్టేసిండు. ఇక ఆ కర్రీ వండుతాడు, టమాటా ఎగ్ కర్రీ అయితే వండుతా ఉన్నాడు. ఇక తినేసి అయితే ఇక్కడ నుంచి అయితే ఇక బయలుదేరుతాం. ఇక బయలుదేరినామంటే ఇక నాన్ స్టాప్గా అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఎల్లుండి రక్షాబంధన్ ఉంది కాబట్టి వెళ్ళిపోతూనే ఉండాలి. ఎందుకంటే ఇక తొందర వెళ్తే ఖాళీ అయిందని అంటే ఇక మనకు బేఫికర్ ఉంటుంది, ఎందుకంటే ఎల్లుండి ఇక రక్షాబంధన్ రోజు ఇంటి దగ్గర ఉండొచ్చు అని చెప్పి. సో ఫ్రెండ్స్ మనం తెల్లారేసరికి అయితే ఇక్కడ తొర్రూరు వరకు అయితే వచ్చినాము. ఇక నాన్ స్టాప్గా వెళ్ళాలి ఎక్కడన్నా చూసుకొని కొంచెం వంట గిట్ల చేసుకుందాం అనుకున్నాం, కానీ కాకపోతే ఏంటంటే వంట గిట్ల చేసుకుంటే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇక నాన్ స్టాప్గా అయితే వెళ్తా ఉన్నాం అనమాట. వెళ్ళి ఎందుకంటే ఈరోజు అన్లోడింగ్ అయితే చేయాలి, లేదంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. రేపు మళ్ళీ బండి ఆగిపోతుంది, రేపు రక్షాబంధన్ ఉంది కాబట్టి ఆగిపోతుంది, మళ్ళీ రేపు అన్లోడింగ్ చేస్తారో చేయరో కూడా తెలియదు. అందుకోసం అని చెప్పేసి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇక అక్కడికి వెళ్ళి ఖాళీ అయిందంటే మనకు టెన్షన్ అయితే అయి టెన్షన్ పోతుంది ఒకటి. ఎందుకనంటే ఇక మళ్ళీ ఒకరోజు బండి ఆగుతుంది, మళ్ళీ తెల్లారి మళ్ళీ రావాలి, ఇదంతా కథ ఉంటుంది అని చెప్పేసి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. సో ఫ్రెండ్స్ మనం అయితే నైట్ బయలుదేరి రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరినాం. బయలుదేరి ఇక్కడికి సిద్దిపేటకు అయితే వచ్చేసినాం. ఇప్పుడు సాయంత్రం నాలుగు అయితే ఉంది. నాలుగు గంటల వరకు అయితే ఇక్కడ అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాము. అన్లోడింగ్ పాయింట్కి రాగానే ఏంటంటే ఇక వాళ్ళు దాని దాని పట్టా అయితే ఇప్పేయమని చెప్పేశారు. పట్టా అయితే ఇప్పేసినాము. అన్లోడింగ్ కూడా స్టార్ట్ చేసారు వాళ్ళు. చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఒక నెట్ కూడా దించేసారు, చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక నెట్ అయితే దిగింది ఇక్కడ. ఇది పుట్నాల మిల్ అన్నమాట. ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే పుట్నాలు అయితే రెడీ చేసి బయటికి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారు. చూడండి అక్కడైతే పుట్నాలు అయితే రెడీ అవుతా ఉన్నాయి. చూసారు కదా, చాలా పెద్దగా ఉంది మిల్ అయితే. క్యా హువా, అన్లోడింగ్ కరో జీ, అన్లోడింగ్ नहीं करते, కరో కరో జల్దీ జల్దీ. సో ఫ్రెండ్స్ మన బండి అయితే వచ్చినందుకైతే కాల్ అవుతుంది, సంతోషం వీడికి. ఎక్కడ ఆగకుండా వచ్చినందుకైతే మన బండి అయితే ఖాళీ అవుతా ఉంది, దానికైతే సంతోషం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, thank you, bye.